చూడండి, నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇప్పుడు పెడుతున్నాను. ఏంటి అంటే దోర్నాలో కరెంట్ ఆఫీస్ వాళ్ళ పరిస్థితి, వాళ్ళ దారుణమైన పరిస్థితి అండి. కరెంట్ లేదు అని ఫోన్ చేస్తే మార్నింగ్ 11కేమో అట్లా పోయింది. పోయి ఇప్పుడు ఎంత అయింది? 8:22 అయింది. ఆల్రెడీ ఒక క్లిప్ తీసిన, అది యాడ్ చేస్తాను, మీరు చూడండి. ఇంత దారుణమైన పరిస్థితి. ఇన్నిసార్లు ఫోన్ చేస్తే కరెంట్ లేదండి చూడండి అంటే, చిన్న పిల్లలు ఉన్నారు మా సైడ్, ఇంకా పాములు తిరుగుతాయి. ఆల్రెడీ మా ఇంట్లోనే చాలా సార్లు, 2 సార్లు పాములు వచ్చాయి. ఇన్నిసార్లు పాములు వస్తున్నాయండి అని కూడా చెప్పినా నేను. ఇంటి ముందు అడుగేస్తుంటే పాములు వచ్చినాయి, ఇంటి చుట్టూరు పాములే మాకి. కరెంట్ లేదు చూసిపోండి అంటే ఒక్క నాదుడు వచ్చి చూసిపోయినది లేదు. ఛీ, అసలు మెయిన్ ఏంది అసలు కరెంటు ఉద్యోగమే కదా వాళ్ళు చేసేది, ఈ కరెంటు పనే కదా వాళ్ళు చేసేది. వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేయనిక కూడా బాధనేనా? అట్లాంటప్పుడు పని చేయడం ఎందుకు, మానుకోవాలా ఏ పని చేయకుండా. నీకు పని చేతనైతే ఈ వర్క్లో ఉండాలా, లేదు నాకు పని చేతగానప్పుడు పని చేతగానట్టే ఉండాలా. ఎన్నిసార్లు అంటే నేను అందరి గురించి మాట్లాడటం లేదు, ఎవరో కొంతమంది గురించి మాట్లాడుతున్నా, ఇట్లా చేసే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. ఇంతకుముందు మేము చేసాము, కొంచెం లేట్ అయినా వచ్చారు ఇంతకుముందు, ఇప్పుడు కనీసం పట్టించుకోవట్లే. ఇట్లాంటిదా అసలు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా అసలు రెస్పాండే లేదు అసలు. నాకు అసలు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం. మా పెద్దలు ఉన్నారు ఇప్పుడు, మా సంగతి ఏమో, చిన్న పిల్లలండి, ఉక్కపోతకి అల్లాడిపోతూ అసలు నిద్రపోలేక దోమలు గుర్తు, ముందే వాళ్ళకి హెల్తులు బాగాలేవు చిన్న పిల్లలకి, ముందే ఎండాకాలము, కనీసం రోజు మొత్తం లేకుండా నా కరెంట్ అసలు. ఛీ! ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా నేనైతే, మా వీధిలో వీధి దీపాలు కూడా ఉండవండి, వీధి లైట్లు. స్తంభాలు ఉంటాయి, పేరుకు మాత్రమే స్తంభాలు, కానీ వీధి లైట్లు అస్సలు ఉండవు. ఏందండి వీధి లైట్లు దారుణమే, వేయమని ఎన్నిసార్లు అడిగినా వేసిన నాదుడే లేదు. వేస్ట్ కరెంట్ ఆఫీసర్స్ అనుకోవచ్చు. కానీ మర్చిపోయినా ఇంకొకరు ఒకసారి కరెంట్ ఆఫీసర్కి ఫోన్ చేసి అడిగినాము. మా అమ్మ ఇంతకుముందు అర్జీ కూడా పెట్టొచ్చింది. ఒకసారి ఫోన్ చేసి అడిగితే డబ్బులు ఇవ్వండి వేస్తాం, మీకు డబ్బులు ఇనిక మా జాబులు చేస్తున్నారా, మీరేమైనా మాకు ఇచ్చినారా, మేము ఎందుకు ఇవ్వాలా, మీ బాధ్యత అది. అందరి సైడ్ అన్ని వీధుల సైడ్ ఎట్లా వేస్తున్నారో అట్లా వేయాలా. వీధి లైట్లు కానీ స్తంభాలు కానీ, స్తంభాలకి లైట్లు కానీ. ఏం మేము డబ్బులు ఇస్తే మీరు స్తంభాలు వేస్తారా? ఇదా పని అసలు? ఏంది అసలు? గవర్నమెంటే కదా వేసేది, గవర్నమెంట్ వేయాల్సింది మేము డబ్బులు ఇచ్చి మేము వేయించుకోవాలా?
ఇట్లాంటి పరిస్థితి కూడా ఉందండి. ఇప్పుడు చూడండి, మీకు ఒకటి చూపిస్తా. ఇది చూడండి, ఇది కొంచెం సేపే వెలుగుతుంది ఛార్జింగ్ లైట్. ఇది కొంచెం సేపే వెలుగుతుంది, ఇంకా మొత్తం చీకటి అయిపోతుంది. ఏంటి పరిస్థితి? ఇది చూడండి, ఇది పవర్ బ్యాంక్. నేను సేఫ్టీగా ఉంటుందో ఉండదో అని తెలియక నాకు తెలిసి ఒక 2 డేస్ బ్యాక్ కొంచెం వాన వస్తుంది, ఒక గంటకైనా సరే గంట అయినా తీస్తాడేమో, కాకపోతే మనకి యూట్యూబ్ పర్పస్ కావాల్సి వస్తుంది అనేసి నేను పవర్ బ్యాంక్కి ఛార్జింగ్ పెట్టుకుంటా. ఇప్పుడు అది ఉపయోగపడింది నాకు. 2 డేస్ బ్యాక్ కింద పెట్టినది. అసలు ఇది కూడా అయిపోతుందండి, కొంచెం సేపు ఉంటే ఇది కూడా అయిపోతుంది. మొబైల్లో ఎట్లాగో టార్చ్ ఆన్ చేసి చూస్తాము, ఎట్లో ఇటు పిల్లలకి తినిపించుకోవడం ఏదో ఒకటి చేస్తాము. ఆఖరికి ఇది అయిపోతుంది, చివరికి ఇది అయిపోతుంది లైటింగ్. ఇట్లా అంటే చీకట్లో ఉండాలా? ఏమైనా పాములు బొమ్మలు వస్తే కుడితే ఏంటి పరిస్థితి? మాది మా ఆల్రెడీ మొత్తం చుట్టూరు కొండలు, అది పక్కన ముళ్ళ చెట్లు, ఓపెన్ ప్లేస్ అంతా ఉంటుంది. ఇదా పట్టించుకునే బాధ్యత గల ఆఫీసర్స్, వర్కర్స్? ఒక మనిషి ఒక వీడియో చేసి పెట్టింది అంటే ఊరికనే ఏది పెట్టదు, విసుగు వచ్చి పెడుతుంది. మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నా, మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి నేను, అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది, ఏందది? ఇప్పుడైతే నేను మొత్తం యాడ్ చేశాను, చూసేసేయండి వీడియోని. సాత్విక్, చెల్లె ఎందుకు ఏడుస్తుందిరా?
కరెంట్ పోయిందని ఏడుస్తుంది.
ఉదయం నుంచి కరెంట్ లేదా?
ఆహా.
ఇప్పుడు టైం ఎంత అయింది? 8:17 అయింది.
8 పడైంది.
అయినా ఉదయం నుంచి కరెంట్ లేదు.
ఆహా.
నీ కుక్క పోయట్లే?
నాకు పోస్తుంది, నాకు చెమట పట్టేస్తుంది.
ఉండలేకపోతున్నావా? చెమట పట్టేసి బాగుంది కదా?
ఆహా, చెమట పట్టింది, ఇంకా బాగోలే.
బాగాలేదా నీకు? చెల్లికి
చెల్లెలుతున్నా చెమటనే.
డ్రెస్ చూడు, చెమట పట్టి ఎట్లా తడిచిపోయిందో.
అవును, నా డ్రెస్ అట్లనే చచ్చిపోయింది చెమట పట్టి.
చూసారా అండి పిల్లల పరిస్థితి ఎట్లయిందో? మార్నింగ్ అండి, మార్నింగ్ నాకు తెలిసి ఒక 11కి ఏమో కరెంట్ పోయింది. అయితే ఇప్పటికీ కరెంట్ రాలే, 8:18 అయింది. నేను కరెంట్ ఆఫీస్ వాళ్ళకి మాటి మాటికి చేస్తున్నా అండి.
ఏం తిన్నావు?
చేస్తుంటే అసలు వస్తుందమ్మా వస్తుందమ్మా, ఇదిగో అమ్మా అదిగో అమ్మా అంటున్నారు, కానీ ఇంత మటుకి రెస్పాండ్ లేదండి. ఏం మనుషులో ఏమో అర్థం కావట్లేదు. అసలు ఇట్లా తగలాడుతున్నారు మనుషులు అంటే, చిన్న పిల్లలు ఉన్నారండి, కొంచెం త్వరగా కానివ్వండి అని అంటే అసలు ఇంత కూడా రెస్పాండ్ లేదండి. అసలు ఒక్కసారి కూడా కరెంట్ వచ్చి పోయినది ఏం లేదు. మాటి మాటికి ఫోన్ చేసినామండి, ఎన్నిసార్లు చేసినామంటే అన్నిసార్లు ఫోన్ చేసినాం కరెంట్ ఆఫీస్ వాళ్ళకి. కనీసం రెస్పాండ్ లేకుండా ఇంత విచిత్రంగా ప్రవర్తించడం ఏమో కానీ.
అసలు పిల్లలు చెమట చూడండి ఎట్లా పోసిందో ఈ పిల్లకి చూడండి. ముందే హెల్త్ బాగాలేదు పిల్లలకి. ఈ ఎండలకి చూడండి, ముందే హెల్త్లు బాగాలేవు. ఇక్కడ చెమట పట్టి ఎండలకి వేడి గుల్లలు లేచి హెల్త్లు బాగాలేవు పిల్లలకి. అట్లాంటిది కనీసము కరెంట్ లేదని కరెంట్ కోసం చేస్తే కనీసం వచ్చి చూసిపోయినది లేదు మనిషి. ఇదేం ప్రభుత్వమో ఏమో తెలియదు కానీ పిచ్చ కోపం వస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేయాలన్నా వీళ్ళకి. ఛీ.